టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారు టాలీవుడ్ ఇండస్ట్రీలోని యంగ్ హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. టాలీవుడ్ ఇండస్ట్రీలో బిగ్ బ్లాక్ బస్టర్ మూవీగా నిలిచింది బింబిసార. ఆ సినిమా డైరెక్టర్గా వహించిన వశిష్ఠ మెగాస్టార్ చిరంజీవి గారితో విశ్వంభర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారి సినీ కెరీర్లోనే నూట యాభై ఆరవ సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఇప్పటి వరకు నూట యాభై ఐదు సినిమాలు నటించి మెప్పించారు మెగాస్టార్ చిరంజీవి గారు. దీంతో ఆయన నటించబోయే తరువాతి సినిమా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతోంది. ఈ సినిమా మెగాస్టార్ చిరంజీవి గారి సినీ కెరీర్లోనే అత్యధిక బడ్జెట్ పెట్టిన సినిమా. దాదాపు రెండు వందల యాభై కోట్ల పైగా ఈ సినిమాకి బడ్జెట్ పెట్టారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఇటీవల ఈ సినిమా నుంచి ఒక టీజర్ రిలీజ్ చేశారు. అలాగే ఒక పాటను కూడా రిలీజ్ చేశారు. ఇక అక్కడి నుంచి ఈ సినిమా నుంచి ఎటువంటి అప్డేట్ లేకపోవడంతో అభిమానులు తీవ్ర నిరాశలో ఉన్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న ఈ విశ్వంభర మూవీ నుండి అదిరిపోయే మాస్ బీట్ కూడా ఒకటి రిలీజ్ చేయనున్నారట. సెకండ్ సాంగ్ రిలీజ్ చేసేందుకు చూస్తున్నారట. ఈ పాటలో మెగాస్టార్ చిరంజీవి గారు అదిరిపోయే ఎనర్జెటిక్ స్టెప్లు వేయనున్నారట. దీంతో ఈ న్యూస్ వైరల్ అవుతుండగా ఈ పాట ఎప్పుడు రిలీజ్ చేస్తారని అభిమానులు తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. మరోవైపు విశ్వంభర సినిమాలో హీరోయిన్గా త్రిష నటిస్తున్న విషయం తెలిసిందే. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ సినిమాని జూలైలో గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే కానుకగా ఈ సినిమా థియేటర్లకు రాబోతోంది.